కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి ప్రతివాళ్లు ఇళ్లలో కార్తీక పౌర్ణమి దీపం పెట్టుకుంటారు అందుకే ఆ రోజు వెలిగించే దీపాలు బుత్తి దీపాలు కూడా పెడతారు దానికి రెండు కారణాలు ఒక ఇల్లు మనం కడితే ఆ ఆయింట దీపం లేకుండా ఈ ఒక్కరోజు ఉండకూడదు శాస్త్రంలో ఏమిటంటే యథార్థంగా మీరు ఇల్లు కట్టి ఎక్కడికైనా తాళం వేసి వెళ్లిపోతున్నారనుకోండి ఇంటి బ్రహ్మగారు ఉంటారు ఆయన్ని పిలిచి అయ్యా మేము కాసి పట్టణానికి వెళుతున్నాం రావటానికి ఒక ఇరవై రోజులు పడుతుంది ఈ ఇరవై రోజులు మీరు కాస్తమా పూజామందిరంలో దీపం వెలిగించి స్వామికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి అని చెప్పి వెళ్ళాలి ఇంటి తాళమిచ్చి ఆయన రోజూ దీపం పెట్టి వెళ్లేవారు ఇంట దీపం వెలగలేదో అంటే పరమ అమంగళకరమైన గృహం అని గుర్తు అలాని ఇండ్లన్నవి ఎన్ని ఉన్నాయో అన్నిచోట్లా దీపం వెలగాలి స్వగృహి అని నీవు ఎక్కడ కూర్చుని సంకల్పం చెప్పగలవో చోట్లా దీపాలు వెలుగుతూ ఉండాలి మూడు వందల అరవై రోజులు అలా దీపం వెలగకపోతే ఆ దోషం మీకే వస్తుంది మళ్లీ ఆ ఇంట్లో తిరిగినందుకు ఆ పాపం పోగొట్టుకోవటానికి ప్రాయశ్చిత్తంగా ఇవ్వబడిన అద్భుతమైన తిది కార్తీక పౌర్ణమి అందుకే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులు గుత్తి అని ఆవనేతిలో ముంచి వెలిగిస్తుంటారు పది రోజులో పదిహేను రోజులో ఇది తెలియకముందెప్పుడు తప్పు చేసిన రోజులెన్నెన్ని ఉన్నాయో ఒక ఏడాదంతా నేను దీపం పెట్టకపోతే ఎంత పాపం వస్తుందో అదంతా పోవాలని మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించి వచ్చేస్తారు దీపాలు వెలిగించుకోవాలి ఇంటి యజమాని వెలిగించాలి మా ఆవిడ వెలిగిస్తుంది నేను టీవీ చూస్తాను అని అనకూడదు యజమాని పంచె కట్టుకుని వెళ్లి దేవాలయంలో దీపం పెట్టాలి యజమాని ఇంట్లో దీపం పెడితే సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి ధర్మపత్ని సమేతస్య అని సంకల్పం ఉందిగాని ఆవిడ వెలిగించి ధర్మపతి సమేతస్య అని సంకల్పం లేదు నువ్వు పెట్టాలి దీపం పురుషుడు యజమాని ఇంటికి కాబట్టి యజమాని ఆ రోజున ఇది చెయ్యకపోతే అతనికి పరమేశ్వరుడు ఇచ్చిన అద్భుతమైన అవకాశాన్ని జారవిడుచుకున్నవాడవుతాడు కాబట్టి ఎంతంత దీపాలు పెడతారో అంతంత అనుగ్రహం దేవాలయ ప్రాంగణంలో కృత్తికా నక్షత్రాన్ని ప్రమాణంగా తీసుకోవాలి ఇంట్లో అయితే తిదిని ప్రమాణం తీసుకోవాలి ఇంట కార్తీక దీపం పెడితే కార్తీక పౌర్ణమి తిది ప్రధానం దేవాలయంలో పెడితే కృత్తికా నక్షత్రం ప్రధానం అందుకే ఇప్పటికీ అరుణాచలంలో కృత్తికా నక్షత్రం నాడు జ్యోతిని వెలిగిస్తారు అరుణాచలంలో ఆ కృత్తికా దీపోత్సవం చూడటానికి కొన్ని లక్షల మంది వస్తారు ఆ రోజున అసలు గిరిప్రదక్షిణ చేయటానికి అవకాశమే ఉండదుక మొత్తం జనంతో నిండిపోతుంటారు కొండ చుట్టూ వెలుగుతున్న దీపాన్ని ఒక్కదాన్నే చూస్తారు చూసి నమస్కారం చేస్తారు భగవాన్ రమణులంతటివారు కూడా అసుర వేళ అయ్యేటప్పటికి వచ్చేసి ఆ సోఫాలో పడుకుని అరుణాచలం కొండమీద వెలిగే దీపం కోసం ఎదురు చూస్తుండేవాడు ఆయనే పెద్ద జ్యోతిస్వరూపుడు అయినా సరే జ్యోతిని చూసి నమస్కరిస్తుండేవారు భారతదేశం మొత్తం మీద కృత్తిక దీపోత్సవం అంటే అంత ప్రసిద్ధి అరుణాచలం కొండయే అగ్నిలింగం కాబట్టి ఆ కొండమీద వెలిగించే దీపానికి అంత ప్రఖ్యాతి అందుకే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపం కేవలం మనకొరకే కాకుండా మనం చేసే దుష్పృతులను పోగొట్టి మన పాపములను పోగొట్టి అంతర తిమిరాన్ని పోగొట్టి బాహ్యములోని తిమిరాన్ని పోగొట్టి లోకోపకారం చేసి సమస్త జీవులనుద్ధరించటానికి పెట్టిన దీపం కాబట్టి ఆశ్వయజమాసం చివర వచ్చిన తిదినాడు వెలిగించిన దీపం మొదలుపెట్టి కార్తీక పౌర్ణమి నాటి దీపానికి అంత గొప్పతనమిచ్చారు